బెంగళూరులో మాస్టర్ క్లాస్ ఎనలిస్ట్ శేషు full length session. Business dynamics, potential sectors తెలుసుకునే అద్భుత అవకాశం. ఐఐఎంలలో చెప్పే పాఠాలు సింపుల్ గా మీకు అర్థమయ్యే భాషలో ప్రాక్టికల్ అనాలిసిస్, కేస్ స్టడీస్ సహా మరెన్నో ముఖ్యమైన టాపిక్స్. ఇరవై రెండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి. వేదిక hotel Altruist, Channasandra, Whitefield, Bengaluru. మరిన్ని వివరాలకు double seven zero two nine zero six seven four nine నంబర్లో సంప్రదించండి.
నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై ఆర్ సెల్ రికమెండేషన్ అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈరోజు tenth June two thousand twenty five. ఈరోజు నిఫ్టీ ఫ్లాట్గా క్లోజ్ అయింది twenty five thousand one hundred and four దగ్గర. Only plus one point, almost flat అనుకోవచ్చు. అయితే ఒకటి, మార్కెట్లో పాజిటివ్ మూమెంటం కంటిన్యూ అవుతుంది. Stock specific, sector specific momentum పాజిటివ్గా ఉంది. మోస్ట్ ఆఫ్ the sectors పాజిటివ్లోనే close అయ్యాయి ఈరోజు. ఒక టాప్ గెయినర్ అనుకుంటే సెక్టోరియల్గా నిఫ్టీ IT. IT స్టాక్స్లో స్ట్రాంగ్ మూమెంటం చూసాం. ఓఎఫ్ఎస్ఎస్ దాదాపుగా త్రీ పాయింట్ సిక్స్ పర్సెంట్ పెరిగింది. దాంతోపాటు Persistent Systems, Mphasis, L T I M, Coforge, Tech Mahindra, Infosys, Wipro, H C L Tech, T C S ఇవన్నీ స్టాక్స్ కూడా పెరిగిన స్టాక్స్ ఈరోజు. ఓవరాల్గా IT pack strong momentum చూపిస్తుంది. దాని తర్వాత మీడియా స్టాక్స్లో కూడా స్ట్రాంగ్ మూమెంటం, తర్వాత pharma, energy, health care index, F M C G ఇట్లా మ్యాక్సిమం ఇండెక్స్లు పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి సెక్టోరియల్గా చూసినప్పుడు. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ చూద్దాం. సో నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో టాప్ గెయినర్ గ్రాసిమ్ ఈరోజు త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. తర్వాత Reddy lab, Tech Mahindra, Tata Motors, Infosys, Wipro, B E L, Adani Enterprises, H C L Tech, T C S, Hindalco, UltraTech Cement ఇవన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో. నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో టాప్లో ఉంది ట్రెంట్, తర్వాత Asian Paint, Bajaj Finance, Tata Steel, Bajaj Finserv, Maruti, I C I C I Bank, Reliance, H D F C Bank వీటన్నిటిలో కూడా కొంత నెగిటివ్ చూసాం. అయితే ఇక్కడ ఫైనాన్స్ స్టాక్స్లో బజాజ్ ఫైనాన్స్, బజాజ్ ఫిన్సర్వ్ వీటిల్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది హైయర్ లెవెల్లో. సో నెక్స్ట్ మనం నిఫ్టీకి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో ఇది Nifty daily candle stick chart. ఇక్కడ మనం గతంలో అనుకున్న రెసిస్టెన్స్ జోన్ ఏదైతే ఉందో ఆ జోన్ దగ్గర స్టిఫ్ రెసిస్టెన్స్ ఫేస్ చేస్తుంది Nifty twenty five thousand one thirty నుంచి twenty five thousand two hundred and fifteen. So ఆ జోన్ మనకి గతంలో కూడా వీడియోస్లో మనం డిస్కస్ చేసాం, ఇది రెసిస్టెన్స్ జోన్ అని. సో దీన్ని బ్రేక్అవుట్ కోసం చూడాలి. అయితే ఇప్పుడు కొంత పుల్ బ్యాక్ రావచ్చు. ఇక్కడ రెసిస్టెన్స్ ఫేస్ చేస్తుంది last two days stiff రెసిస్టెన్స్ ఉంది. ఒక చిన్న పుల్ బ్యాక్ రావడానికి అవకాశం ఉంది, ఎందుకంటే నీ ఫ్రైడే జరిగిన ట్రేడింగ్లో గ్యాప్ అప్ ఓపెన్. సో ఆ గ్యాప్ ఇంకా ఫిల్ కాలేదు. మోస్ట్లీ ఆ గ్యాప్ ఫిల్ అయిన తర్వాత రివర్సల్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడున్న దాని ప్రకారం చూస్తే ఇప్పుడు మన closing twenty five one zero four దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు డౌన్ సైడ్ ఇమీడియట్ సపోర్ట్ మనకి twenty four thousand nine hundred దగ్గర ఉంది. సో అది బ్రేక్ అయ్యి కిందకు వస్తే twenty four seven hundred and forty twenty four seven forty మన key level. So key level కన్నా కొంచెం పైనే ఉన్నాం మనం, ప్రాబ్లం లేదు. ఏదైనా బై డిప్ వస్తే అది మనం బయింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి monthly pivot twenty four six hundred దగ్గర ఉంది. సో ఈ మూడు లెవెల్స్ మనకి ఇంపార్టెంట్ డౌన్ సైడ్ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకోవడానికి. సో మనకు ఒక ఆపర్చునిటీ రావచ్చు, maybe twenty four nine hundred దగ్గర కావచ్చు, లేదా twenty four seven forty or twenty four six hundred. ఈ మూడు లెవెల్స్లో ఎక్కడైనా సరే ఒక బుల్లిష్ మొమెంటం క్యాండిల్ వస్తే మాత్రం ఒక స్ట్రాంగ్ అప్ మూవ్ ఉండడానికి అవకాశం ఉంది. ఇంకొకటి బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం కూడా ప్లాన్ చేయొచ్చు. In case day closing twenty five two hundred and fifteen కన్నా పైన క్లోజ్ అయితే మాత్రం ర్యాలీ కంటిన్యూ కావచ్చు towards twenty five thousand five hundred and twenty five thousand eight hundred. So ఈ లెవెల్స్ చూసుకొని మనం నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. ఇక్కడ ఫ్రైడే గ్యాప్ అప్, అక్కడ రిజెక్షన్ క్యాండిల్. ఎగ్జాక్ట్లీ మనం గతంలో వేసుకున్న లెవెలే fifty seven thousand round figure, కొంత టెక్నికల్ రెసిస్టెన్స్ అనుకున్నాం. సో అక్కడే రెసిస్టెన్స్ ఫేస్ చేసింది. ఈ రోజు హై కూడా ఆల్మోస్ట్ అదే, అక్కడే రెసిస్టెన్స్ ఫేస్ చేసి కొంత లోయర్ లెవెల్లో క్లోజ్ అయింది. అయితే ఈ రోజు మాత్రం స్ట్రాంగ్ రిజెక్షన్ క్యాండిల్ ఇది, కొంత డౌన్ సైడ్కి రావచ్చు, ఒక చిన్న పుల్ బ్యాక్ లాంటిది. ఇప్పుడు మనకి సపోర్ట్ లెవెల్స్ చాలా important. Fifty six four thirty first support, తర్వాత ఫిఫ్టీ సిక్స్ వన్ ఎయిటీ, ఇవి రెండు మనకి టెక్నికల్గా సపోర్ట్ లెవెల్స్. ఇక్కడ బౌన్స్ అయితే మాత్రం ర్యాలీ కంటిన్యూ కావచ్చు, fifty seven thousand six hundred and forty వరకు కూడా ఎక్స్టెండ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇన్ కేస్ ఈ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకొని ఒక మొమెంటం స్ట్రాంగ్ ఉంటే. డౌన్ సైడ్లో మన key level fifty five thousand five eighty, key level కన్నా పైన ఉన్నాం కాబట్టి బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు బ్యాంక్ నిఫ్టీలో. ఇప్పుడు స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూద్దాం. స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీలో చూస్తే లాంగ్స్ బిల్డ్ అవుతున్నాయి, ఎయిటీ సెవెన్ స్టాక్స్ ఉంటే షార్ట్ బిల్డప్లో one nought two, long unwinding twenty one, short covering fourteen stocks. So దీంట్లో మనం లాంగ్ బిల్డ్ అవుతున్న స్టాక్స్లో చూస్తే బ్లూ స్టార్ స్ట్రాంగ్ ఉంది. ఈరోజు ఫోర్ పర్సెంట్ పెరిగింది. లోయర్ లెవెల్లో రికవరీ అనుకోవచ్చు బ్లూ స్టార్లో, ఎందుకంటే గతంలో కొంత ఫాల్ అయిన స్టాక్ ఇప్పుడు కొంచెం రికవరీ అయింది. ఈరోజు స్ట్రాంగ్ మూమెంటం చూపించింది, four point one two percent price పెరిగింది. దాంతోపాటు ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా బాగానే పెరిగింది. ఇది ఒకసారి ఓపెన్ ఇంట్రెస్ట్ చూద్దాం, sixty eight percent open interest పెరిగింది. ఈ స్టాక్ని మనం మానిటర్లో పెట్టుకోవచ్చు. తర్వాత ఓఎఫ్ఎస్ఎస్, ఎక్సైడ్ ఇండస్ట్రీ, బీడిఎల్ ఓవరాల్గా డిఫెన్స్ స్టాక్స్లో కూడా స్ట్రాంగ్ మూమెంటం చూస్తున్నాం. బీఈఎల్, బీడీఎల్, హెచ్ఏఎల్ వీటిలో కూడా స్ట్రాంగ్ మూమెంటం కనపడుతుంది అప్ సైడ్కి. అదేవిధంగా ఫీనాక్స్ మిల్స్, కోఫోర్జ్, కోఫోర్జ్ కూడా స్ట్రాంగ్ ఉంది. And overall I T pack strong ఉంది, దాంట్లో కోఫోర్జ్ కూడా స్ట్రాంగ్గానే కనపడ్డది. ఏటీజీఎల్, ఫోర్టీస్, కేపీఐటి టెక్నాలజీస్, తర్వాత టోరెంట్ పవర్, వీటన్నిటిలో కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ పెరుగుతున్నాయి, కొంత లాంగ్స్ బిల్డ్ అవుతున్నాయి. సో బై అండ్ డిప్స్ మోడ్లో మనం ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ షార్ట్ బిల్డ్ అవుతున్న స్టాక్స్లో వన్ ఆర్ టూ స్టాక్స్ ఉన్నాయి. దీంట్లో డీమార్ట్ టాప్లో ఉంది, twenty one percent open interest పెరిగింది, price two point eight percent down అయింది. తర్వాత కెనెస్, P P L pharma, Arida, Bajaj Finserv, Aarti industries, I R B, R B L bank, R V N L, Kalyan jewellers, వీటన్నిటిలో కూడా షార్ట్స్ బిల్డ్ అవుతున్నాయి. కొంచెం కాషియస్ అప్రోచ్లో ఉండాలి స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ ఇది. సో రాబోయే కొన్ని రోజుల్లో maybe one week ten డేస్లో కొంచెం పాజిటివ్ మూమెంటం ఉండే స్టాక్స్ లిస్ట్ ఇది. ఇది కొంచెం స్కానర్లో మనం స్కాన్ చేసిన లిస్ట్ ఇది. ట్వెల్వ్ స్టాక్స్ వచ్చాయి, ఆల్రెడీ ఇవి పెరిగిన స్టాక్సే. సో దీంట్లో డేటా ప్యాటర్న్స్ ఈ రోజు బాగా పెరిగింది, five point seven four percent. Engineers India, D B realty, First Source, Adani total gas, Kajaria ceramics, Adani green, doctor Reddy lab, H A L, Hindustan copper, Infosys, Gujarat state Petronet. అన్నిట్లో కూడా స్ట్రాంగ్ పాజిటివ్ మూమెంటం కనపడుతుంది. వీటికి ప్రాపర్గా మనం చార్ట్స్ పెట్టుకొని టెక్నికల్ లెవెల్స్ తీసుకొని కొంచెం పాజిటివ్ బయాస్తోని ట్రేడ్ చేసుకోవచ్చు. Thank you so much for watching this video.
Subscribe and share our videos.